జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి. నిన్న, ఈరోజు, రేపు 3 రోజులు అక్కడ పులివెందుల పర్యటన పెట్టుకొని అక్కడ కార్యకర్తల్ని, నాయకుల్ని కలిసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే దాని మీద కూడా ఏడుపు. జగన్ కలవడానికి పాసులు పులివెందుల్లో జారీ చేసిన వైకాపా. అధికారంలో ఉండగా వైఎస్ జగన్ పరదాల మాటును పర్యటించారు. నువ్వు చూసావా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు, అయ్యే కదా పరదాలంటే. మంచి ఫ్లెక్స్లు కట్టి అటు ఇటు ఎవరు కనపడకుండా లోపల తాళం వేసి రూముల్లో మీరు చూసారులే. చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వెళ్తున్నా ఆయన ఒక్కడే ఉంటాడు, మిగిలిన అందరిని జనాలు బంధించేస్తారు. ఆ పక్కన ఎక్కడ జనాలు కనపడరు చుట్టుపక్కల చూడండి మీరు. మీరు చూస్తే ఇటు ఒక హాఫ్ కిలోమీటర్, అటు హాఫ్ కిలోమీటర్ జనాలు ఎక్కడ కనపడరు, ఆయన ఒక్కడే నడుచుకుంటా షో. మరి ఇదేంది? ఇది కదా పరదాల మాటన, ఇది కదా జనాలను బంధించి, అది కదా నువ్వు రాయాల్సింది. ఓ కిరణ్, రోత కిరణ్, ఆయన మాజీ కూడా తీరు మార్చుకోలేదు. ఇటీవల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత పులివెందుల్లో మొదటిసారిగా వచ్చారు. ఈ సందర్భంగా అక్కడ ప్రజలను కలవడానికి వీఐపీ పాసులు జారీ చేయించారు. ఈ పరిణామం పలువురిని విస్మయానికి గురిచేసింది. సోమవారం పులివెందులకు అవినాష్ వచ్చారు, జగన్ వచ్చారు. జగన్ తర్వాత అవినాష్, అంజద్ బాషా అందరూ కలిశారు. ఇటీవల పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోవడంతో ఈ సందర్భంగా జగన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలిసింది. అసలు రాయటానికి నీకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలిగా. కడుపుకి అన్నం తిని రాయండి ఇద్దరు ఎప్పుడన్నా వార్త. అసలు ఎలక్షనే జరగలేదు, పులివెందులో జరిగింది రిగ్గింగ్. దాన్ని మళ్ళీ ఆయన ఏంది, అదే జగన్ గారు ఏదో అసంతృప్తి వ్యక్తం చేశాడు అన్నట్టుగా మీరు వార్తలు. దొంగ ఓట్లు ఇన్ని ఫోటోలతో సహా అయితే మీరు నిజంగా ఒక 1% అన్న పత్రిక జర్నలిజం నడుపుతున్నారని మీకు అనిపిస్తే వాళ్ళు దొంగ ఓటర్లు ఎక్కడి నుంచి వచ్చేసారు, ఎందుకు వేశారు, దానికి సమాధానం రాయాలి కదా మీరు. ఎంతకంటే అవమానం ఉంటుందా అంటూ వ్యాఖ్యానించినట్టు జగన్ సమాచారం. సుదీర్ఘ సమీక్షల అనంతరం కొందరు కార్యకర్తలు మాత్రమే మాజీ ముఖ్యమంత్రి కలుసుకున్నారు. పాసులు ఉన్న వ్యక్తులనే భద్రతా సిబ్బంది అనుమతించడం గతంలో ఎన్నడూ లేనిదిగా కొత్త పద్ధతిని ప్రవేశపెట్టడమే ఆ పార్టీ నేతలు కార్యకర్తలు కంగుతిన్నారు. భద్రతా సిబ్బందితో పలువురు వాగ్వాదానికి దిగారు. ఈ విడత పర్యటనలో జగన్ ఒకంత ముభావంగానే కనిపించారు. అసలు నిరంతరం మిమ్మల్ని నీచమైనటువంటి వ్యక్తులు, మీరు మీ బతుకులు నీచమైన బతుకులు అనేది ఎందుకే. ఇక్కడ మీరు పాస్ చేసిన దగ్గర నెంబర్ చూడండి, నెంబరు 235, అంటే 235ది మీ నెంబర్ వేశారు. అంటే దాదాపు ఒక 400-500 మందికి పైగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అక్కడ కలిసి ఉంటాడు. పాసులు ఉన్న వాళ్ళతో పాటు పాసులు లేనటువంటి వాళ్ళు, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళు తీసుకొని వస్తారు కొంతమంది. అలా ఇవ్వకుండా అందరూ లైన్గా ఇప్పుడు ఇలా ఇస్తే ఏంటి, 1 by 1 serial number ప్రకారం లైన్గా కలవడానికి ఉంటుంది, తోపులాట జరగకుండా ఉంటుంది. ఇలా తోపులాట జరగకుండా ఉండటం కోసం ఇచ్చినా దీని మీద ఏడిపోయి మీరు అందరూ ఒకేసారి అంటే ఇప్పుడు ఆర్డర్లో ఉంది, నెంబర్ ఉందనుకోండి, వాళ్ళు కూర్చుంటారు అక్కడ బయట కూర్చొని నెంబర్ పిలవంగానే 200 అనగానే వాళ్ళు వస్తారు. 200 నెంబరు 250 అనగానే 250 వాళ్ళు వస్తారు. 250 నుంచి 260 మంది ఒకసారి రెండు అనగానే వస్తారు. దీని మీద కూడా ఏడుపు అంటే అసలు మీరు ఎట్ట బతుకుతున్నారు నాకు అర్థం కావట్లా.